అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కుంభరాశి వారు కనుక చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మార్చి 22వ తేదీ శనివారం రోజున కుంభరాశి వారికి ఎటువంటి దిన ఫలితాల గురించి, ఏ దేవతారాధన చేయడం వలన వీరికి మంచి ఫలితాలు లభిస్తాయని తప్పకుండా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కుంభరాశి వారి దిన ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ నిరాశ చెందుతూ ఉంటారు. ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు. ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. గురువుగారి నెంబర్ వచ్చేసి 7386242425. ఏ సమస్యలున్నా గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. మీకు 100% పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు కుంభరాశి వారి యొక్క దినఫలితాల గురించి తప్పకుండా తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి శుక్రుడు. డబ్బు సంపాదించుకోవాలనుకునేటువంటి కోరిక ఖచ్చితంగా కలిగి ఉంటారు కదండి కుంభరాశి వారు. జీవితంలో వారి యొక్క మనుగడకు సాగించుకోవడానికి డబ్బు అనేది చాలా ప్రాధాన్యతను మనకి జీవితంలో కలగజేస్తుంది. ఎందుకంటే సమాజంలో మనం ఏ విధంగా బ్రతకాలన్నా, మనకు ఏ విధంగా ప్రాధాన్యతను ఎలా కోరుకుంటున్నామో అలాగే మన యొక్క జీవితం ఆనందంగా ఉండాలన్నా సరే డబ్బు అనేది చాలా ముఖ్యం అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి మించినటువంటి సంపద ఇక అసలే ఉండదు కదా. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉన్నప్పటికీ కూడా డబ్బు చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఎందుకంటే మనం బ్రతుకు ఉన్నటువంటి ఈ సమాజంలో ఏం కావాలన్నా, ఏం సాధించాలనుకున్నా, ఏమి తినాలన్నా మనకు అతి పాత్ర ముఖ్యమైనది పాత్ర వహించేది డబ్బు. డబ్బుతోనే ముడిపడి ఉంటుంది కదా. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరి మనిషికి కూడా ఇదే కోరుకుంటూ ఉంటారు కదా. అలాగే చాలామంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాము. వారికి తగినంత డబ్బు ఉన్నా కానీ ఇంకా సంపాదించుకోవాలి అని కోరిక అనేది చాలా అధికంగా ఉంటుంది. అంటే వారి యొక్క తరతరాలు, అంటే వారి యొక్క తరం తర్వాత ఇంకా ఎన్ని తరాలైనా తరగని ఆస్తిని కూర్చొని తినాలి, తరగనటువంటి సంపద ఉండాలి అని భావిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి మనిషి జీవితంలో డబ్బుకు ప్రాధాన్యత అనేది చాలా ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మంచి రోజులు, చెడ్డ రోజులు అనేవి ఖచ్చితంగా ఈ యొక్క జీవితంలో ఉంటాయి. అంటే ఒక మనిషి జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలతో సాగిపోయే విధంగా ఎప్పుడు కూడా ప్రతి మనిషి జీవితం ఎల్లవేళలా సంతోషాలతో సాగిపోదు కదా. చివరి వరకు ఇలా ఏదో ఒక రకంగా కష్టం అనేది వారిని వెంటాడుతూ ఉంటుంది. అలాగే కష్టాలు వెంబడి సుఖాలు సంతోషంగా మనకు తప్పకుండా వస్తూ ఉంటాయి. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క కోటీశ్వర్లు కాబోయేటువంటి ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి అనేటువంటి విషయాలను తప్పకుండా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మనం నిద్రిస్తున్నప్పుడు వచ్చేటువంటి కొన్ని కొన్ని సూచనలు భవిష్యత్ గురించి కొన్ని విషయాలను మనం అర్థమయ్యేలా చేస్తాయి. కొన్ని కలలు ఈ యొక్క కుంభరాశి వారికి చాలా సహనీయంగా ఉంటాయి, సహాయనీయమైనవిగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మరికొన్ని కళల ద్వారా ఆర్థిక పురోగతి అనేది సాధించుకోబోతున్నామని చెప్పుకోవచ్చు అనేటువంటి విషయాలు కూడా ఈ సంకేతాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. కలలో మీకు డబ్బు కానీ బంగారం కానీ కనిపిస్తే అది శుభసూచకంగా సూచించబడుతుంది. దీనితో భవిష్యత్తులో డబ్బు పొందేటువంటి అవకాశాలు కూడా చాలా ఉంటాయి. ఈ విధంగా డబ్బు కానీ బంగారం కానీ మీ కలలో కనిపిస్తే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతున్నాయని, మీకు సంపూర్ణ యోగం పట్టబోతుందని మీకు అర్థం చేసుకోవాలి. అలాగే నదులు కలలో కనిపిస్తే మాత్రం చాలా శుభప్రదం. మీకు నదులు కలలో కనిపిస్తే కనుక లక్ష్మీదేవి అతి త్వరలోనే మీ ఇంట అడుగు పెట్టబోతుందని అర్థం. ఇటువంటి కలలు మీకు వస్తే కనుక అంటే త్వరలోనే మీరు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి బాధ నుంచి బయటపడతారని అర్థం చేసుకోవచ్చు. అలాగే కలలో మీకు దేవాలయం కనుక కనిపిస్తే ఆర్థిక పురోగతిని సాధిస్తారని అర్థం. అది కూడా చాలా శుభప్రదమైనటువంటి సంకేతం. ఆలయ దర్శనం లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది. భవిష్యత్తులో కొన్ని శుభవార్తలు కూడా తెలుసుకుంటామని అది సూచిస్తుంది. అది చాలా శుభసూచకంగా కుటుంబ జీవితంలో ఆనందమైనటువంటి శ్రేయస్సును, శాంతిని కలగజేస్తుంది. అలాగే కలలో తామర పువ్వు కనిపిస్తే కనుక అది చాలా శుభసూచకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. అలాగే కలలో వెలుగుతున్నటువంటి దీపం కనిపిస్తే కనుక అది మీకు చాలా శుభసూచకం. ఎవరికైతే కలలో ఈ విధంగా వెలుగుతున్నటువంటి దీపం కనిపిస్తుందో వారిపైన లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయని, అలాగే ఉదయం నిద్ర లేవగానే మీకు ఇంకా మోగుతున్నటువంటి శబ్దం, గంట శబ్దం కనుక వినిపిస్తే అది ఇంకా శుభప్రదమైనటువంటి శుభసూచకంగా మనం భావించడం అనేది జరుగుతుందండి. దక్షిణ దిక్కు నీకు వచ్చేటువంటి శబ్దం వినిపిస్తే కనుక అది అతి త్వరలోనే మీరు కోటీశ్వర్లు అవుతున్నాయని, కోటీశ్వర్లు గడుపుతున్నారని, గడించబోతున్నాయని, మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఉదయం లేవగానే కోయల కూత అంటే కోయల యొక్క గానం వినిపించడం కానీ కూత వినిపించడం కానీ చేస్తే శుభసూచకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. కోయల శబ్దం వినిపిస్తే ఇది చాలా శుభసూచకంగా మీ యొక్క ఇంటి చుట్టుప్రక్కల గుడ్లగూబ మీకు కనిపించినా కానీ అది కూడా శుభసూచకంగా పరిగణించడం అనేది తప్పకుండా మీకు జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ మీకు గుడ్లగూబ కనిపించగానే అది చాలా శుభసూచకంగా, గుడ్లగూబ శ్రీదేవి యొక్క అంటే లక్ష్మీదేవి యొక్క వాహనం కదండి. ఈ విధంగా లక్ష్మీదేవి తన ఇంటికి రాబోతున్నటువంటి ఈ సంకేతాలు మీకు చూపిస్తుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సంకేతాలు కనుక కనిపిస్తే అతి త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు బయట ఏదైనా ముఖ్యమైనటువంటి పని నిమిత్తం వెళ్తున్నాము, ముఖ్యంగా అది ఆర్థికపరమైనటువంటి అంశానికి సంబంధించినటువంటి పని, ఈ పని నిమిత్తం మీరు బయటకు వెళ్తున్నారు కానీ కాకి కావచ్చు, లేకుంటే వీధి కుక్కలు కావచ్చు, లేదంటే నోట్లో ఏదైనా కానీ శాకాహారాన్ని తీసుకొని వెళ్తున్నటువంటి అనిపిస్తే మాంసాహారం కాదండి, ఓన్లీ కేవలం శాకాహారం మాత్రమే తీసుకొని వెళ్తున్నటువంటి మీ యొక్క కంటికి కనిపిస్తే అది చాలా శుభసూచకం. మీరు వెళ్ళినప్పుడు ప్రతి పనిని చక్కగా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. దానిలో లాభం కూడా మీరు ఖచ్చితంగా గ్రహించగలుగుతారు. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఎటువంటి మార్గాన్ని అయినా అన్నీ కూడా మీరు తెచ్చిపెట్టుకున్నట్లే. ఆలయ మార్గాలు కూడా మీకు, ఆదాయ మార్గాలు అనేవి కూడా మీకు చాలా విధానాలుగా పెరుగుతాయి. ఈ విధంగా కుంభరాశి వారికి ఈ సంకేతాల ద్వారా అతి త్వరలోనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వారిపైన నిండుగా ఉండబోతుందని, ఆర్థికంగా వారు గణనీయమైనటువంటి పురోగతిని సాధించబోతున్నారని ఈ సంకేతాల ద్వారా అర్థం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి అని మీరు మీ ఇంట వాతావరణాన్ని కూడా లక్ష్మీదేవికి నచ్చే విధంగా ఉంచుకోవాలి. ఇంటిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకొని ఎక్కడ చూసినా కూడా దుమ్ము ధూళి లేకుండా మురికి ఇలాంటివి ఎప్పుడు కూడా పట్టినటువంటి ఇళ్లలో కాబట్టి లక్ష్మీదేవి అసలు ప్రవేశించడమే ఉండదు. ఇంటికి పరిశుభ్రత విషయంలో మీరు ఆసక్తి కనపరచకుండా ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా దానివల్ల ఏం ప్రయోజనకరం అనేది తెలుసుకోండి. ఇంటి యొక్క వాతావరణం, చుట్టుపక్కల పరిసరాలు చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మీరు నిత్య దీపారాధన కూడా చేయడం అలవాటు చేసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజున ఖచ్చితంగా మీరు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. అలాగే ప్రతి ఇంటి ముందు వాకిలి కావచ్చు, లేదా ఇంటి ముందు గుమ్మాన్ని శుభ్రంగా అలంకరించుకోవాలి. పుష్పాలతో ఇంకా అలంకరించుకోవాలి. ఈ విధంగా కనుక మీరు ఇంటిని శుభ్రంగా ఉంచుకొని అలంకరించుకుంటూ ఉంటే కనుక తప్పకుండా మీకు ఇంట్లోకి లక్ష్మీదేవత అడుగుపెట్టడం అనేది ఆసక్తి కనపరుస్తుంది. మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ లక్ష్మీదేవిని మీ ఇంట్లోని తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలా అయితే కనుక మీ ఇంట శుభప్రదంగా పరిశుభ్రంగా మాత్రమే ఉండాలి కదండి. ఇంట్లోని యొక్క వాతావరణం అదేవిధంగా చాలా స్పష్టంగా ఉండాలి. గొడవలు, అరుపులు, గొడవలు ఎప్పుడు కూడా కేకలు ఉండేటువంటి ఇళ్లలో లక్ష్మీదేవి అసలు ప్రవేశించదు. కాబట్టి మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒకరిపై ఒకరు అరుచుకోకుండా, గొడవలు పడకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే మీ యొక్క జీవితంలో ఒకరినొకరు సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సాగిపోతూ ఉంటారు. ఇంట్లో పెద్దవారిని ఎప్పుడు కూడా గౌరవించాలి. పెద్దల పట్ల అమాయక అంటే ఆ అమాయకమైనటువంటి పూర్వకంగా అగౌరవపరిచే విధంగా అసలు ఉండకూడదు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. ఇంట్లో వీరు చెడు మాటలు మాట్లాడుకోవడం కూడా లక్ష్మీదేవికి అసలు ఇష్టం ఉండదు. ఎప్పుడు కూడా ఇంట్లో ఒకరిపై ఒకరు అరుచుకుంటూ చెడు మాటలు మాట్లాడుకుంటూ లక్ష్మీదేవి అటువంటి వాతావరణంలో ఒక్కరోజు కూడా నిలవలేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకొని ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు గమనించాలి. చూశారు కదండి, ఈ యొక్క కుంభరాశి వారి యొక్క కోటీశ్వరులు కాబోయే ముందు ఎటువంటి సంకేతాలు మనకు కలలో కనిపిస్తాయని తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కొత్తగా మన ఛానల్ని Telugu Devine Stories ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా డైలీ వచ్చే కుంభరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి అప్డేట్ ప్రతిరోజు అందిస్తూ ఉంటాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొంతమంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడానికి మీరు మీ చిన్న ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching.